స్విట్జర్లాండ్లో ఉన్నాం ఇప్పుడు. స్విట్జర్లాండ్లో హై పీక్ వచ్చాం బాగాను. ఇక్కడ ఇంకా ఇంకా కూడా వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు. చాలామంది ఇప్పుడు వెళ్తాం అక్కడికి, పైకి నడుచుకొని వెళ్తున్నారు. ఇదిగో అక్కడికి అక్కడ వెళ్తున్నారు, నడుచుకొని అక్కడికి వెళ్ళాలి.
इतना ठंडा नहीं है वो, जितना ठंडा ठंडा
తండ్రి
अंकल रेलिंग पकड़ लो ना आपने, तो उधर साइड में रेलिंग।
సూపర్గా ఉంది, చాలా బాగుంది. సాక్షాత్ ఇంకా ఆకాశంలోకి వెళ్ళినట్లు ఉంది మబ్బులు. అబ్బబ్బా, స్విట్జర్లాండ్ అందుకే అంత ఫేమస్. ఇప్పుడు స్విట్జర్లాండ్లో ఉన్నాను. ఈరోజు పదిహేనో తారీఖు జూన్ మంత్. ఇప్పుడు ఈ మూడు వేల ముప్పై అడుగులు ఎత్తులో ఉన్నాను. ఇప్పుడు అది స్కై చూసారు ఎలా ఉంది, ఎంత దూరం ఎంత హైట్లో ఉందో. ఇదంతా ఐస్ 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 కొండ ఇదంతా. అక్కడికి వెళ్తాను ఇప్పుడు, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాను. ఆ బైక్ కూడా ఎక్కువ చాలామంది వెళ్తున్నారు, వెళ్తాను. ఓకేనా, చూడండి ఇంకా ఇలా ఈ లెవెల్స్ ఇంకా ఎలా ఉన్నాయి. ఈ హిల్ హిల్ చేసి మనం టోటల్గా కనిపించచ్చు. Okay, bye.